ప్రైజ్ లార్డ్. మనం ఇప్పుడు సామెతలు చదువుకుందాం. సామెతలు ఇరవయో అధ్యాయం. ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును. దాని వశమైన వారందరూ జ్ఞానం లేనివారు. రాజుల వలన భయము సింహగర్జన వంటిది. రాజునకు క్రోధం పుట్టించువాడు తమకు ప్రాణమోసం తెచ్చుకొందును. కలహమునకు దూరంగా నుండుట నరులకు ఘనత. మూర్ఖుడైన ప్రతివాడును పోరునే కోరును. విత్తులు వేయు కాలమున సోమరి దున్నడు, కోత కాలమున పంటను గూర్చి వాడు విచారించినప్పుడు వానికి ఏమీ లేకపోవును. నరుని హృదయంలోని ఆలోచనలు లోతు నీళ్ల వంటివి, వివేకము గలవాడు దానిని పైకి చేదుకొనును. దయచూపి వానిని కలుసుకొనుట అనేకులకు తటస్థించును, నమ్మకొనదగిన వాడు ఎవనికి కనబడును. యథార్థవంతుడగు నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము ధన్యులగుదురు. న్యాయసింహాసనాసీనుడైన రాజు తన కన్నులతో చెడుతనమంతయు చెదరగొట్టును. నా హృదయమును శుద్ధిపరచుకొని ఉన్నాను, పాపము పోగొట్టుకొని పవిత్రుడనైతిననుకొనదగిన వాడెవడు? వేరు వేరు తూనికరాళ్లే, వేరు వేరు కుంచములు, ఈ రెండును యెహోవాకు హేయములు. బాలుడు సహితము తన నడవడి శుద్ధమైనదో కాదో, యథార్థమైనదో కాదో తన చేష్టల వలన తెలియజేయును. వినగల చెవి, చూడగల కన్ను, ఈ రెండును యెహోవా కలగజేసినవే. లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడుము. నీవు మేల్కొని ఉండిన యెడల ఆహారము తిని తృప్తి పొందుదువు. కొనువాడు జబ్బుది జబ్బుది అనును, అవతలికి వెళ్ళి దాన్ని మెచ్చుకొను. బంగారును విస్తారమైన ముత్యములను కలవు, తెలివి నుచ్చరించు పెదవులు అమూల్యమైన సొత్తు. అన్యుని కొరకు పూటబడిన వాడి వస్త్రమును పుచ్చుకొనుము, పరుల కొరకు వానినే కుదవబెట్టించుము. మోసము చేసి తెచ్చుకున్న ఆహారము మనుష్యులకు బహు ఇంపుగా ఉండును, పిమ్మట వాని నోరు మంటితో నింపబడును. ఉద్దేశములు ఆలోచన చేత స్థిరపరచబడును. వివేకము గల నాయకుడవై యుద్ధము చేయుము. కొండెగాడై తిరుగులాడువాడు పరుల గుట్టు బయటపెట్టును. కావున వదరబోతు జోలికి పోకుము. తన తండ్రినైనను తల్లినైనను దూషించు వాని దీపము కారు చీకట్లో ఆరిపోవును. తన తల్లినైనను తండ్రినైనను దూషించు వాళ్ళ దీపము కారు చీకట్లో ఆరిపోతుందంట. అంటే అలా ఎవరు దూషించకూడదు తల్లిదండ్రులని, అర్థం చేసుకొని నడుచుకోవాలి. మొదట బహు త్వరితముగా దొరికిన స్వాస్థ్యము తుదకు దీవెన నొందకపోవును. కీడుకు ప్రతి కీడు చేసేదననుకొనవద్దు. ఎవరికైనా మనకు కీడు చేస్తే వాళ్ళకి మళ్ళీ మనం కీడుకు తలపించాలి అనేసి ఎప్పుడూ అనుకోకూడదు. యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. వేరువేరు తునీకరాళ్ళే యెహోవాకు హేయములు. దొంగ త్రాసు అనుకూలం కాదు. ఒకని నడతలు యెహోవా వశము. తనకు సంభవింపబోవునది ఒకడెట్లు తెలుసుకొనగలడు? తనకి తా ఏం జరుగుతుంది అనేది అతనికి తెలియదు కదా, దేవుడికి తెలుస్తుంది కదా. వివేచింపగల ప్రతిష్ఠితమని చెప్పుటయు మ్రొక్కుకొనిన తర్వాత దాని గురించి విచారించుటయు ఒకనికి ఉరియగును. జ్ఞానము గల రాజు భక్తిహీనులను చెదరగొట్టును, వాని మీద చక్రము దొర్లించును. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. మనం బ్రతుకుతున్నామంటే అది దేవుడి దయ వలనే. దేవుడు లేకపోతే మనం ఉండం. అది అంతరంగములన్నీ శోధించును. కృపాసత్యములు రాజును కాపాడును. కృప వలన అతడు తన సింహాసనమును స్థిరపరచుకొను. యవ్వనస్తుల బలము వారికి అలంకారము, తలనెరుపు వృద్ధులకు సౌందర్యము. గాయములు చేయు దెబ్బలు అంతరంగములలో చొచ్చి చెడుతనమును తొలగించును. ఆమేన్. చూసారా, దేవుడి చిత్తం ఎలాగ ఉందంటే యవ్వనము బలము, యవ్వన బలము వారికి అలంకారంగా ఉంటుందంట. అదేవిధంగా బాల్యంలో వచ్చే ఏమంటారు, వృద్ధాప్యంలో వచ్చే తలనెరుపు వారికి అది కూడా సౌందర్యమే అంట. మనం ఇప్పుడు కీర్తన చదువుకుందాం. కీర్తనలు కూడా ఇరవయో అధ్యాయమే చదువుకుందాం. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. నీవే నీవే నారాధన, నీవే నీవే నా స్తుతి కీర్తన, నీవే నీవే నారాధన, నీవే నా స్తుతి కీర్తన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూత గలములతో. సారీ, పాట గుర్తు రావట్లేదు, కొంచెమే గుర్తొస్తుంది. బుర్ర ఎందుకో సరిగ్గా పనిచేయట్లేదు ఈ మార్నింగ్. ఇరవయవ కీర్తన చదువుకుందాం. గుర్తు రావట్లేదు సాంగ్, గుర్తు తెచ్చుకుందామని ప్రయత్నించినా కూడా ఎందుకో కొంచెం మైండ్ ఆబ్సెంట్లో ఉంది ఈరోజు. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక, పరిశుద్ధ స్థలములలో నుండి ఆయన నీకు సహాయం చేయునుగాక, సీయోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక, ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకం చేసుకొనుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక.
యెహోవా, నీ రక్షణ బట్టి మేము జయోత్సాహం చేయుచున్నాము. మా దేవుని నామమును బట్టి మా ధ్వజం ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. యెహోవా తన అభిషిక్తుని రక్షించునని నాకిప్పుడు తెలియును. రక్షణార్థమైన తన దక్షిణ హస్తబలము చూపును. తన పరిశుద్ధాకాశంలో నుండి అతనికి ఉత్తరమిచ్చును. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదుము. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనం లేచి చక్కగా నిలవబడుచున్నాము. యెహోవా రక్షించుము, మేము మొర్రపెట్టినప్పుడు రాజు మాకు ఉత్తరం ఇచ్చునుగాక. ఆమేన్. దేవుడు మన కోరికలను సిద్ధింపజేస్తాడంట. మన ఆలోచన యావత్తు దేవుడు సఫలపరుస్తాడంట. మన ప్రార్థన, మనం ఏమైతే ప్రార్థన చేస్తున్నామో అవన్నీ కూడా యెహోవా సఫలపరుస్తాడంట. మనము దేవుణ్ణి బట్టే అతిశయపడాలి, మనకున్న గుర్రాలను బట్టి రథములను బట్టి కాదు. కానీ కొందరు ఆ విధంగా అంటే వారికి ఉన్న ఆస్తిపాస్తులను బట్టి వాళ్ళు అతిశయపడతారేమో కానీ మనం అట్లా కాదు, దేవుని బట్టే అతిశయపడాలి. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టే అతిశయపడాలి. యెహోవా మనల్ని తప్పకుండా రక్షిస్తాడు. మన మొర్ర పెట్టినప్పుడు మనకు తప్పకుండా ఉత్తరమిస్తాడు. ఇరవయో ఇరవయవ కీర్తన, దావీదు రాసిన కీర్తనలో ఇవన్నీ మనకు దేవుడిచ్చిన వాక్కులు అన్నమాట. ఆపత్కాలంలో దేవుడు తప్పకుండా నీకు ఉత్తరం ఇస్తాడు. పరిశుద్ధ స్థలంలో నుండి ఆయన నీకు సహాయం చేస్తాడు తప్పకుండా. మనం ఏ కష్టం ఏ ఇబ్బంది వచ్చినా దేవుణ్ణి మొరపెట్టుకుంటే దేవుడు మనకి రక్షణ కలగజేస్తాడు. దేవుడు మన మొరలను ఆలకిస్తాడు, మన ప్రార్థనలకు జవాబిస్తాడు, మనకున్న ప్రతి ఇబ్బందిని తొలగిస్తాడు. ఆయన ఎల్లప్పుడూ మనల్ని చూస్తున్న దేవుడు, మనం చెప్పే మాటలను వింటున్న దేవుడు. ఇటు మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. దయచేసి నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.